ప్రధానంగా మనకి ఒకటో తారీఖున జనవరి ఒకటినో ఏనో ఒక ఆధారంగా ధర్మ సాంప్రదాయ రీత్యా కూడా జరిగే ఒక్కటి యుగాది. అంటే యుగములకు ఆదిగా ఉన్నటువంటిదే యుగాది. ఇది యుగములకు ఆది కాబట్టి యుగాదిగా ఉన్నది. ఇటువంటి సంవత్సరంలో ఈ రోజు మనకు వచ్చినటువంటి కొత్త సంవత్సరానికి పేరేమిటి? ఓం ధ్యాయేత్ సత్యగుణాతీతం గుణత్రయ సమన్వితం లోకనాథం త్రిలోకేశం కౌస్తుభాభరణం హరిం నీలవందం గోకులానందం బ్రహ్మాద్యైరపి పూజితం శ్రీకళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషాపహి. ఒక కొండగా చేయిస్తే అటువంటి కలిసిన స్వామివారు మనకి ఆ యొక్క వెంకటేశ్వర స్వామివారు. రిపు అని చెప్పంటే శత్రువులని అలాగే మన యొక్క బాధలని తొలగించే హరం, తొలగించే హరి. అలాగే దుస్వప్న దోషాపహం, దుస్వప్నములని దుశ్శకునములని తొలగించే స్వామివారు. అలాగే గంగా స్నానం చేస్తే ఎటువంటి ఫలితం వస్తుందో ఈ రోజున మనం పంచాంగ శ్రవణం చేయడం ద్వారా గంగా స్నాన విశేష పుణ్య ఫలదం, గంగా స్నానాన్ని మనం సంకల్పంతో పూర్తిగా శాస్త్రోక్తంగా మంత్రోచ్చారణముల మధ్యలో జరిపిస్తే ఎటువంటి ఫలితం వస్తుందో అటువంటి ఫలితం ఈ రోజున మనం పంచాంగాన్ని వినడం ద్వారా కలుగుతుందట. అలాగే ఆయుర్వృద్ధిదముత్తమం, ఆయుష్ కూడా అభివృద్ధి చెందుతుంటది. అంటే ఎటువంటి విధంగా ధర్మంగా మనం ఉండాలి, హైందవ ధర్మంలో ఏ విధంగా మనం పాటించాలి, రాబోయే విపత్తులు ఏముంటున్నాయి, అలాగే మనం చేయవలసినటువంటి ఖర్చులు ఏమిటి, వ్యయములు ఏమిటి, మనం ఎలాగ మంచిగా ఉండాలి అని చెప్పని ధర్మాన్ని మనం దీని ద్వారా తెలుసుకుంటాం. అందుకని చెప్పని ఆయుర్వృద్ధిదముత్తమం శుభకరం, మంచి కలిగిస్తుందట. అలాగే సంతాన సంపత్ప్రదం. తిరుపతి ఆస్థాన సిద్ధాంతి గారు ఆయన యొక్క రచించినటువంటి పంచాంగాన్నే మనం ప్రధానంగా తీసుకుంటూ ఆయన పంచాంగం ద్వారే మనం ఇక్కడ వింటడం జరుగుతుంది. అదే మనకి సంబంధించినటువంటి దేవాదాయ శాఖ ద్వారా కూడా మనకు జరుగుతుంది కూడా అదే పంచాంగాల రీత్యా జరుగుతున్నది. దీని ద్వారా ఈ సంవత్సరానికి ఫలితాలు మనం ప్రాథమికంగానే చెప్పుకుంటున్నాం. సంవత్సరం ఏమిటనుకున్నాం? విశ్వావసునామ సంవత్సరము. దీని ద్వారా స్వామివారి యొక్క అనుగ్రహంతో గణపతి ప్రార్థనతో ప్రారంభించుకుందాం. గతంలో చూసినంత కాదు, కానీ రోగాలు కూడా కొంచెం ఈ సంవత్సరాలు బాగానే ఉన్నాయి. రోగాలు కూడా బాధలు పెడుతూ ఉంటాయి. అలాగే ఆహార ధాన్యాలు ధరలు పెరుగుతూ ఉంటాయి. అలాగే శ్రావణ వర్ష ఫలహ, శ్రావణ వర్షాధిపతి వ్యాపారాలకు అధిపతి, అందుకని చెప్పి ధరలు పెరిగాయి. అలాగే మేఘములు గాలిచే కొట్టబడి మధ్యస్థంగా వర్షాలు పడతాయి. ఎందుకంటే మేఘాలు వచ్చాయి, కొంచెం మేఘాలంబరం అయిపోయింది, వర్షాలు బాగా పడిపోతాయి అనుకోవడానికి లేదు, కొంచెం మధ్యస్థంగానే పడుతుంది. అలాగే రసాధిపతి వచ్చే మరి.